Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి.
గురుగారు, అమ్మవారికి సంబంధించి ముఖ్యంగా లలిత అమ్మవారికి సంబంధించిన యోగిని గణాలు ఏంటి, వాటి గురించి మాట్లాడుకుందాం.
అమ్మవారి యోగిని గణాలు, అమ్మవారి దగ్గర ఉండే గణాలు 64 కోట్ల మంది దేవతలు.
64 కోట్లు. బాబా.
ఈ 64 కోట్ల మంది దేవతలు కూడా ఒకేసారి లలితా సహస్రనామ స్తోత్రాన్ని కాశీలో ఆ ఆకాశవాణి రూపంలో పఠిస్తే భాస్కర్ రాయలు వారు రాసుకొని దానికి భాష్యాన్ని రచించారు.
బాబా బాబా. ఇప్పుడు అంటే సాక్షాత్తు దేవతలే
అమ్మవారి ఆదేశం మేరకు వాళ్ళు
పఠించారు.
పఠించారు. వశిన్యాది వాగ్దేవతలు, 64 కోట్ల మంది యోగిని గణాలు.
యోగిని దేవతలు. అంటే గణాలు అంటే వీరంతా కూడా దేవతలే.
దేవతలే.
ఓకే. అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ మనందరికీ తెలిసిన దేవుళ్ళు దేవతలేనా, ఇలా వశిన్యాది వాగ్దేవతల్లాగా తెలియని వారా వాళ్ళంతా?
తెలిసిన వాళ్ళే. అంటే కొంచెం డీప్గా వెళ్తే ఉపాసకులకు తెలుస్తుంది వాళ్ళ పేర్లు.
ఓకే.
మనం గతంలో చెప్పుకున్నాం కదా, అరుణ, విమల, జయిని, అట్లా అలా దేవతల పేర్లు కానీ అందరికీ బహిర్గతంగా తెలీదు.
అవును అవును, అవును. ఓకే. ఉండదు,
ఉపాసకులు ఉపాసన చేసే వాళ్ళకి తెలుస్తుంది.
అంటే సాక్షాత్తు దేవతలే పఠించారు ఒక రకంగా, అది అమ్మవారి ఆదేశం అయినప్పటికీ.
అమ్మవారి ఆదేశం.
మరి ఇప్పుడు అమ్మవారి దయ వల్ల అందరము పఠిస్తున్నాము, వింటున్నాము, మాట్లాడుకుంటున్నాము. పఠిస్తున్నప్పుడు అంటే ఏదైనా వైబ్రేషన్, కొంతమంది అంటూ ఉంటారు ఏదో ప్రకంపన, ఏదో తెలియని ఒక వైబ్రేషన్ కలిగింది అని చెప్పి. నిజంగా అలా ఒకేసారి ఇంతమంది పఠిస్తున్నారు అనుకోండి ఒక దగ్గర, దానివల్ల ఆ వైబ్రేషన్కి అమ్మవారి రూపం ఏమైనా క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుందా ఒక ఆరా రూపంలో ఏదన్నా?
ఖచ్చితంగా మీరు లలితా సహస్రనామ స్తోత్రాన్ని స్వరయుక్తంగా, రాగయుక్తంగా, ఉచ్చారణ దోషం లేకుండా పద విభజన ఎక్కడ ఎలా చేయాలో కరెక్ట్గా మీరు కనుక చేసినట్టయితే ఆ స్తోత్రం నుంచి వచ్చే మీరు చదివే శబ్ద తరంగాల నుంచి కాంతి తరంగాలు ఉత్పన్నమై వాటిని కనుక మీరు ఇన్ఫ్రారెడ్ కెమెరాలో షూట్ చేస్తే శ్రీచక్రాకారాన్ని పొందుతాయి అవన్నీ కూడా.
అంటే ఇది ఎప్పుడైనా ఎక్కడైనా జరిగినట్టుగా?
జరిగింది,
ఎక్కడ గురువుగారు?
జరిగింది. చాలా చోట్ల చాలా మంది ప్రయోగాలు చేశారు, చూశారు.
కానీ చాలా మంది ఇట్లా అమ్మవారికి సంబంధించిన కెమెరాల్లో బంధించలేము, కనిపించవు అని అంటూ ఉంటారు కదా.
ఈ శబ్ద తరంగాలు అంటే శ్రీచక్ర రూపమే కదా, రేఖామాత్రంగా ఉండే శ్రీచక్ర రూపంలో ఏర్పడతాయి ఆ రేఖలన్నీ కూడా. ఇవి చాలాసార్లు ప్రూవ్ అయింది, చాలా మంది ప్రూవ్ చేసుకున్నారు. అంటే ఇవి అందరూ వాటి జోలికి వెళ్ళరమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు సందేహం లేదు, నేనెందుకు అది ఏ రూపం చెందుతాయో నేను అమ్మవారి రూపంగా నేను భావించి నేను స్తోత్రం చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఏ రూపం పొందుతాయనే శోధనలోకి నేను వెళ్ళను, నాకు అవసరం లేదు.
ఆ! అవసరం లేదు. అవును.
నమ్మకం లేని వాళ్ళకి కావాలి, నాకు అవసరం లేదు.
అవును. అవును.
నాకు సాక్షాత్ అమ్మవారి రూపమే, అందులో ఉన్న ప్రతి అక్షరం, ప్రతి పదము, ప్రతి వాక్యము, ప్రతి శ్లోకము అమ్మవారి స్వరూపం.
హ్మ్. అంతే.
కాబట్టి నాకు డౌట్ లేదు.
అవసరం లేదు. అవును. అంటే ఇప్పుడు ఈ శబ్ద తరంగాల వల్ల అయితే మనం గనక దాన్ని బంధించగలిగితే శ్రీచక్ర ఆకారంలో మనకు కనిపిస్తుంది అనన్నారు. అసలు నిజంగా లలిత సహస్రనామాల్లోనే అమ్మవారి రూపం గురించి చెప్పాలి అనంటే ఏ రూపంలో ఉంటారు అమ్మవారు?
అమ్మవారి రూపం అమ్మవారి రూపంలోనే ఉంటారు,
అంటే ఎలా ఎలా గురువుగారు?
లలిత అమ్మవారి రూపంలోనే ఉంటారు.
హ్మ్.
శ్రీ విద్య అనేది శ్రీచక్రాకారంలోనే ఉంటుంది. అమ్మవారు శ్రీచక్ర బిందువులో ఉంటారు, మధ్య త్రికోణంలో అమ్మవారు ఉంటారు.
హ్మ్. ఓకే. బిందువు అనంటూ ఉంటారు కదా!
బిందువు పరమేశ్వరుడు,
హ్మ్. ఓకే. ఓకే.
బిందువు కింద ఉండే త్రికోణం అమ్మవారు.
ఇప్పుడు చాలా మంది పఠిస్తున్నారు అంటే కొంతమంది మీరన్నట్టుగా భక్తితో పఠించే వాళ్ళుంటారు. కొంతమంది
అంతేకాకుండా లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారు మూడు రకాల రూపాల్లో మంత్రరూపిణిగా ఉంటుంది, ధర్మరూపిణిగా ఉంటుంది, తత్వరూపిణిగా ఉంటుంది. స్తోత్రాన్ని మనం బాగా అర్థం చేసుకుంటే అందులో ఉన్న ప్రతి మంత్రము అమ్మవారి రూపమే.
హ్మ్.
అందులో ఉన్న ధర్మం ఏదైతే చెప్తున్నారో ఆ స్తోత్రంలో ధర్మ రూపంలో అమ్మవారు ఉంటారు.
ఆ! హ్మ్.
అట్లాగే తత్వం ఏదైతే ఉందో అక్కడ అమ్మవారి తత్వం ఏదైతే చెప్పబడుతుందో ఆ తత్వ రూపంలో కూడా అమ్మవారే ఉంటారు.
ఓకే. హుహుహుహు. ఓకే. మంత్రము, తత్వము, ధర్మము.
ధర్మం మూడు రూపాల్లో అమ్మవారు ఉంటారు.
3 రూపాల్లో అమ్మవారు మనకు కనిపిస్తారు. మంచిగా అర్థం చేసుకోగలిగితే అది. ఓకే. ఇప్పుడు చాలామంది ఇప్పుడు పారాయణం చేస్తూ ఉన్నారు. కొంతమంది భక్తితో మీరన్నట్టు ఆ అనుభూతిని ఆస్వాదిస్తూ ఉంటారు. నిజంగా ఆ భక్తిని చూపిస్తూ ఉంటారు. కొంతమంది కోరికల కోసమే చేస్తూ ఉంటారు. అయితే రకరకాలుగా చేస్తూ ఉన్నప్పటికీ లలిత చేయటం వల్ల ఈ కామ్యాలు నెరవేరుతాయని, అమ్మవారి అనుగ్రహం ఉంటుందని రకరకాలుగా చెప్తూ ఉంటారు చెప్పేవాళ్ళు కూడా. జాతక దోషాలు, నక్షత్ర దోషాలు ఇలాంటివి కూడా చాలా మందిలో ఉంటూ ఉంటాయి. వాటి వల్ల చాలా సమస్యలు పడుతూ ఉంటారు. అటువంటి వారికి కూడా ప్రతిఫలం ఏమైనా ఉంటుందంటారా లలిత చేయటం వల్ల?
తప్పకుండా ఉంటుందమ్మా. వాళ్ళకి లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం వలన ఇహంలో మీకు కావాల్సిన మీ కామ్యాలన్నీ నెరవేరుతాయి.
హ్మ్.
పరంలో అంతిమాన అమ్మవారి సన్నిధికి మనం చేరుకొని మోక్షాన్ని పొందుతాము.
హ్మ్.
ఇందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
ప్రత్యేకించి ఎవరైనా నాకు జాతకపరంగా ఉండే దోషాలు చాలా ఉన్నాయి, రకరకాల గ్రహ బాధలు నేను అనుభవిస్తున్నాను, ఇలాంటి గ్రహ బాధల నుంచి నేను బయటపడాలి అనే వాళ్ళకి మటుకు ఒక శ్లోకం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ శ్లోకాన్ని నిరంతరం పారాయణ చేసుకోవడం వల్ల తప్పకుండా వాళ్ళకున్న ఎటువంటి గ్రహదోషమైనా నివారింపబడుతుంది. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని, శ్రద్ధా విశ్వాసాలతో అమ్మవారిని ఆరాధించాలి.
హ్మ్.
భవదావ సుధావృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్యతూల వాతూల జరాధ్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్తకేకి ఘనాఘన రోగపర్వత దంబోళిర్ మృత్యుదారు కుఠారిక అనే ఈ 4 లైన్ల శ్లోకాన్ని, అంటే 2 మంత్రాలు ఇవి, 4 లైన్లు, వీటిని చదవడం వల్ల ఎటువంటి గ్రహదోషాలన్నా, అంటే చాలామంది గ్రహదోషాలు ఉన్నప్పుడు గ్రహశాంతులు చేసుకుంటారు, అదే ఉత్తమమైనది అన్నిటికన్నా.
అవును.
అయితే గ్రహదోషాలని పరిహారాలు చేసుకోవడం అనేది కొంత ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి, అంటే అక్కడ గ్రహ శాంతులు జరగాలి, వాటికి దానాలు జరగాలి, వాటికి పరిహారాలు చేసుకోవాలి, కొంత ఖర్చుతో కూడుకున్న విషయం.
అవును.
ఇది అందరూ చేసుకోలేక బాధపడుతూ నాకు అమ్మవారి పాదాలను ఆశ్రయించడం తప్ప ఇంకేమీ తెలియదు అని గనక బాధపడుతూ ఉంటే వాళ్ళు ఈ శ్లోకాన్ని చేసుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాన్ని పొందొచ్చు.
ఓకే.
భవదావ సుధారుష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్యతూల వాతూల జరాద్వంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్తచిత్తకే ఘనాగన రోగపర్వత దంబోళిర్ మృత్యుదారు కుఠారిక అనే ఈ శ్లోకాన్ని చదువుకోవడం ద్వారా మీ జాతకంలో ఉన్న సమస్త దోషాలు నివారింపబడి అమ్మవారి అనుగ్రహంతో మీరు వృద్ధిలోకి వస్తారు, అభ్యుదయంలోకి వస్తారని చెప్పచ్చు.
ఇప్పుడు ఈ శ్లోకాన్ని ప్రత్యేకించి ఎటువంటి పరిస్థితుల్లో అయినా, ఎటువంటి సందర్భంలో అయినా చేసుకోవచ్చా? దీనికి కూడా నియమాలు ఏమైనా పాటించాలా?
అమ్మవారిని పూజించేటప్పుడు ఎప్పుడు కూడా నియమనిష్టత తప్పనిసరి. ముఖ్యంగా లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠించేటప్పుడు శుచి, శుభ్రత, నియమనిష్టలు అనేవి ఖచ్చితంగా పాటించి చేస్తే మీకు ఫలితం బాగుంటుంది.
ఉండాలి సార్.
లేనట్టయితే ఊరికే చదువుకున్నట్టు అవుతుంది తప్ప ఉపయోగం ఉండదు. ఉపయోగం ఉండాలి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అంటే మనం నియమనిష్టలు పాటించి తీరాల్సిందే. నియమనిష్టలు అంటే ఏంటంటే శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు కట్టుకొని చదివితే సరిపోతుంది, ఇంకా వేరే ఏం కావాలి?
అంతే. అవును. కొత్తగా ఇంకే నియమాలు అవసరం లేదు.
కొత్తగా ఏం అక్కర్లేదు, ప్రతినిత్యం చేసుకునేది.
ప్రతినిత్యం చేసేవే.
కాకపోతే బయట తిరిగి వచ్చిన బట్టలు కానీ, విడిచిన బట్టలు కానీ, లేకపోతే పక్క బట్టలు ముట్టుకొని కానీ, ఇంట్లో ఎట్లా పడితే అట్లా తిరిగి కానీ, లేకపోతే బాత్రూమ్కి వెళ్ళొచ్చి కానీ, కొంచెం మనం కాన్షియస్గా అమ్మవారిని ఆరాధించేటప్పుడు అమ్మవారి దృష్టి ప్రసరణ మన మీద జరగాలి అంటే మనలో ఆ శుద్ధత అనేది ఉండాలి కదా, శుద్ధి ఉండాలి.
చిన్న చిన్న. అవును.
కనుక అలా చేస్తే అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
గురుగారు, ఇప్పుడు లలిత సహస్రనామాలు, ఇప్పుడు ఈ నామం చదువుతున్నాము, ఎవరైనా అర్థం చెప్తే ఆహా ఇదా అనుకుంటున్నాం. అసలు ఏంటి లలిత సహస్రనామాల్లో ఉన్న నిజం ఏంటి?
లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ నిజమైనదిగా ఎలా అవుతుంది ఇలా అడగండి. లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్న నిజం అదే.
అంటే నిజమైనదిగా ఎలా అవుతుంది అని అంటే అర్థం అవ్వదేమో అని.
లలితా సహస్రనామ స్తోత్రం నిజమైనది.
దాంట్లో డౌట్ ఏం లేదు.
హ్మ్.
లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహంతో వశిన్యాది వాగ్దేవతలు ప్రపంచానికి ఇచ్చారు.
హ్మ్.
అయితే ఇది మరి సాక్షాత్ అమ్మవారు ఇచ్చిన స్తోత్రం అందరికీ ఫలిస్తుందా, అందరికీ అమ్మవారి అనుగ్రహం లభిస్తుందా అంటే ఎస్, ఖచ్చితంగా లభిస్తుంది. కానీ కండిషన్స్ అప్లై.
హ్మ్.
Conditions apply. ఒకవేళ ఈ పద్ధతిలో, నేను చెప్పే పద్ధతిలో అమ్మవారి స్తోత్రాన్ని కనుక చేసినట్టయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది.
హ్మ్.
దాంతో మీకు మీ మీ కామ్యార్థాలు ఏవైతే ఉన్నాయో, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, మీ అభీష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి, స్పష్టమైన ఉచ్చారణతో లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయాలి.
హ్మ్. హ్మ్.
రెండు, ఎక్కడా కూడా ఉచ్చారణా దోషాలు లేకుండా, తప్పులు లేకుండా పారాయణ చేయాలి.
హ్మ్.
మూడు, హడావుడు పడుతూ గబగబా, అంటే నేను ఇవాళ 4-5 సార్లు చేయాలనుకున్నానండి, నేను గబగబా పాఠాన్ని చదివినట్టుగా చదివి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమతి సింహాసనేశ్వరి చిదగ్నికుడ సంభూత దేవకార్య సముద్రత అట్లా అట్లా కాకుండా హడావిడి లేకుండా అర్ధస్ఫురణతో, అంటే అర్ధస్ఫురణ అంటే అక్కడ ఆ లైన్ మీరు చదివినప్పుడు ఆ సీన్ మీ మైండ్లో రావాలి.
తరుముతున్నట్టు. హ్మ్. హ్మ్. ఇది ఇక్కడ ఉన్నది అనే ఒక భావన అర్థం అవ్వాలి మనకు.
అమ్మవారి రూపాన్ని వర్ణిస్తారు, అమ్మవారికి ఏమి ఇష్టమైనవి వర్ణిస్తారు.
హ్మ్. హ్మ్.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అన్నప్పుడు మరి ఆవిడ సింహాసనంలో కనపడాలి మనకి.
హ్మ్. హుహు.
మీరు నోటితో ఇక్కడ సింహాసనేశ్వరి అంటున్నారు, మీరు పక్కన ఎవరినో చూస్తున్నారంటే
హ్మ్.
అది అప్పుడు నిజమైనది అవ్వదు.
అయితే అప్పుడు మనం చదువుతున్నప్పుడు దాంట్లో అర్థం అంతా మనకు ముందే తెలిసుండాలి.
తెలిసి ఉండాలి.
తెలిస్తే మనం అలా ఊహించుకోగలుగుతాం.
అంటే సాధారణంగా రెగ్యులర్గా చదువుతూ ఉంటే అమ్మవారు అర్థమవుతూ ఉంటుంది.
అర్థమైపోతుంది. హ్మ్.
శ్రీమత్ సింహాసనేశ్వరి, సింహాసనం అంటే అది అందరికీ తెలుసు.
అవును.
శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే దీంట్లో ఏమాత్రం కొంచెం తెలుగు తెలిసినా కూడా అర్థమవుతుంది కదా.
హ్మ్.
ఏంటి అర్ధస్ఫురణతో ఆదరంగా, అంటే ఆర్తితో ఆదరంగా అమ్మవారు అక్కడ కూర్చుంది, నా మాటలు వింటోంది, నా స్తోత్రాన్ని వింటోంది అనే నమ్మకంతో కనుక మనం సంపూర్ణ విశ్వాసంతో ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తే ఇది 100కి 100 పాళ్ళు నిజమైన స్తోత్రం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్తోత్రం అమ్మవారికి చేరుతుంది. తద్వారా అమ్మవారి అనుగ్రహ ప్రసరణ మీ మీద జరుగుతుంది.
మీరు చెప్పిందంతా బావుంది. కానీ తెలిసో తెలియకో చదువుతున్నప్పుడు ఏవైనా ఉచ్చారణ లోపాలు గనక ఉండి ఉన్నట్లయితే దానికి కూడా ఏదైనా పరిహారం అనేది ఉందా?
ఖచ్చితంగా ప్రతిదానికి ఒక సమస్యకి పరిష్కారం మన పెద్దవాళ్ళు చెప్పారు.
హ్మ్.
కానీ ప్రధానంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, అంటే చేసేయటము తర్వాత ఈ పరిహారం చేయడం అనేది అలవాటుగా పెట్టుకోకూడదు.
అవును. హ్మ్.
మనం ఉచ్చారణ దోషం లేకుండా అన్ని పదాలని అర్థవంతంగా పలుకుతూ తప్పులు లేకుండా పెడర్థాలు రాకుండా చక్కగా స్తోత్ర పారాయణాన్ని నేర్చుకోవాలి. ఒకప్పుడు అంటే పుస్తకం చూసి చదవాలి కాబట్టి అందరూ పుస్తకం చూసి వాళ్ళకి అర్థమైన రీతిలో వాళ్ళకి చదువు అక్కడ పుస్తకంలో ఎలా ప్రింట్ అయిందో అట్లా, ఒకవేళ పుస్తకంలో ప్రింటింగ్ మిస్టేక్ ఉన్నా కూడా దాన్ని వీళ్ళు అలాగే చదివేసి అదే స్తోత్రం అనుకున్న సందర్భాలు కూడా ఉంటాయి.
అవును. ఉన్నాయి.
కానీ ఇవాళ యూట్యూబ్లో ఉన్న వీడియోల ద్వారా పెద్ద పెద్ద వేద పండితులు, స్వామీజీలు, ఉపాసకులు చాలామంది లలితా సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని వీడియో చేశారు.
అవును.
దాన్ని మీరు వింటూ నేర్చుకోవాలి, ఎక్కడా తప్పులు రాకుండా నేర్చుకొని తప్పులు రాకుండా ఉండేటట్టుగా చదవడం అలవాటు చేసుకోవాలి. తప్పు రాకూడదు. ఒకవేళ తెలిసి తెలియక ఎక్కడన్నా బుద్ధి చాంచల్యం వల్ల లేదా టంగ్ స్లిప్ అయి మనం ఎక్కడన్నా కొంచెం ఏదైనా ఉచ్చారణ దోషం వస్తే కనుక లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ అయిపోయిన తర్వాత ఒక్క 11 సార్లు ఉమాయై నమః, ఉమాయై నమః, ఉమాయై నమః అనే ఉమానామాన్ని 11 సార్లు ఉచ్చరిస్తే ఏదన్నా తెలియకుండా చేసిన దోషాలు పోతాయి.
ఇది కూడా లలిత అమ్మవారి నామమే అన్న గురుగారు? ఉమా గౌరి పార్వతి అమ్మవారు.
ఉమాదేవి, ఉమాదేవి అంటే పార్వతీదేవి కదా. ఉమాయై నమః అనే మంత్రాన్ని అనుకోవడం ద్వారా తెలియకుండా చేసిన పొరపాట్లు అనుగ్రహింపబడతాయి.
ఓకే. ఓకే.
కానీ పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. భగవంతుడు మనకు అన్ని ఇచ్చాడు కదా, బుద్ధి, జ్ఞానము, మాట్లాడే విధానము, చదువు అన్నీ ఇచ్చారు.
అవును.
కాబట్టి ఉచ్చారణ దోషం రాకుండా, పదాల్లో పెడర్థాలు రాకుండా, పద విభజనలు కరెక్ట్గా చేస్తూ, ఎక్కడ ఎలా ఏ పదాన్ని ఎలా పలకాలో అలా పలుకుతూ సహస్రనామ స్తోత్రాన్ని చేస్తే మీ ఇంట కామధేనువై కల్పవృక్షంగా మారుతుంది ఈ లలితా సహస్రనామ స్తోత్రం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.